తెలంగాణ స్థానిక సంస్థల ఎలక్షన్లలో కాంగ్రెస్ ప్రజాపాలనకే ఎక్కువ మద్దతు లభిస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వర్గీయులు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే పద్దెనిమిది పంతొమ్మిది నెలలుగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి డెవలప్మెంట్ దిశగా ప్రజలు ఆకర్షితులై ఓట్ల రూపంలో బ్రహ్మరథం పడతారనే కోణంలో కాంగ్రెస్ పార్టీ వర్గం మొత్తం చెప్తా ఉంది. సో దీనికి కంప్లీట్ ఆపోజిట్ డైరెక్షన్లో BJP వర్గం కూడా అటాక్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈసారి ఖచ్చితంగా BJP ఈ స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా బ్రహ్మరథం పార్టీ గెలుస్తుందనే ధీమా వ్యక్తం చేస్తూ ఉంది BJP పార్టీ. సో అందులో భాగంగానే ఈరోజు మనం వరంగల్ జిల్లాకి రావడం జరిగింది. మనతోనే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అలాగే స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయినటువంటి డాక్టర్ వన్నాల వెంకటరమణ గారు మనతోనే ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం. ముందుగా BVR Tv ప్రేక్షకులకు మరియు యజమాన్యానికి నమస్కారం.
రైట్ సార్, నేను పాయింట్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు బీసీ చుట్టూ అన్ని రాజకీయాల పార్టీలు అన్ని చుట్టూ తిరుగుతున్నాయి. అంటే బీసీని సెంటర్ పాయింట్ చేస్తూ ఉన్నారు. మీరు ఒక బీసీ ముద్దు బిడ్డ, ఎస్. సో ఒక బీసీ ముద్దు బిడ్డగా ఈ బీసీ ఓట్లన్నీ ఏ పార్టీకి మళ్ళీ అవకాశం ఉంది ఈ స్థానిక సంస్థల్లో?
మొత్తం భారతదేశ జనాభా చూసుకుంటే యాభై ఆరు పర్సంటేజ్ సుమారుగా బీసీ కులాలు ఉన్నాయి టోటల్ భారతదేశంలో.
ఓవరాల్గా?
ఇక ఓవరాల్గా తెలంగాణ ఏ రాష్ట్రంలో చూసుకున్నా కూడా మోర్ దెన్ ఫిఫ్టీ పర్సంటేజ్ ఉన్నట్టే. దీనికి ఇప్పుడు ఈ ఐదు పది సంవత్సరాల నుంచి బీసీలలో బాగా అవేర్నెస్ పెరిగి, అవగాహన పెరిగి, ఒక పెత్తందారులుగా ఉన్న అగ్రకులాలు మాత్రమే వాళ్ళ చేతిలో పవర్ పెట్టుకొని మనను పాలిస్తున్నారనే అవగాహన వచ్చి ఇప్పుడు చాలా బీసీ సంఘాలు కానీ మరియు రాజకీయ పార్టీలు కూడా బీసీ సెంట్రిక్ పాలిటిక్స్గా వాళ్ళు ముందటికి వస్తున్నారు. తప్పకుండా బీసీలది పైచేయి ఉంటుంది ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో. అదే దిశగా దాని ఫలితం పొందమని పొందుదామని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫార్టీ టూ పర్సెంటేజ్ బీసీలకు అని చెప్పేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చిళ్ళు. న్యాయ న్యాయపరమైన చిక్కులు, ఛాలెంజెస్ ఉన్నాయి. Let us see how they will overcome it. కాబట్టి బీసీలు కంపల్సరీ ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల లోకల్ బాడీ ఎలక్షన్స్లో ప్రధాన భూమికను పోషించబోతున్నారు.
రైట్. ఇప్పుడు మనం అనుకున్నటువంటి సమయం ఆసన్నమైంది. ఎవరు ఎవరు అందరు అనుకుంటున్నారు విలేజ్ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఎప్పుడెప్పుడు అని చెప్పేసి ఎదురు చూసినటువంటి సమయం వచ్చేసింది. సో స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతుంది కాబట్టి దాని మీద మీ అభిప్రాయం ఒక స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నటువంటి మీరు?
స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు ఇచ్చే రిజల్టు The reflection of Congress two years government ruling అది రాబోతుంది. అంటే దీనికి ఒక రిఫరెండాన్ని ప్రజలు ఇవ్వబోతున్నారు ఈ యొక్క స్థానిక సంస్థల లోకల్ బాడీ ఎలక్షన్లో.
ఓకే.
మీరు విలేకరు కాకుండా రిపోర్ట్ కాకుండా ఒక ఒక ఇండివిజువల్గా ఆలోచించండి. కాంగ్రెస్ మేనిఫెస్టో దాంతోపాటు ఒక వంద వాగ్దానాలు చేసిండ్రు, మహాలక్ష్మి అని ఇచ్చిండ్రు, గృహజ్యోతి పథకాలు ఉన్నాయి, ఆ ప్లస్ ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఆసరా సారీ చేయూత అని చెప్పేసి నాలుగు వేలు ఇస్తానని చెప్పిండ్రు. అంతేకాకుండా విద్యార్థులకు ఒక ఐదు లక్షల సపోర్ట్ వరకు ఇచ్చే పరిస్థితి ఉందన్నారు. మెయిన్ ఇవి ఒక ఆరు వాగ్దానాల్లో కూడా ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కూడా వీటిలో ఇస్తానంటే ఎక్కడి నుంచి నిధులు ఇవ్వాలి?
సిక్స్ గ్యారంటీస్లో ఇవి మెయినా? ఇల్లు ఇస్తాను కదా ఇందిరమ్మ ఇల్లు, నియోజకవర్గానికి మూడు వేల ఐదు నిధులు ఎవరి?
ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులను ఇక్కడ వాటిని కూడా సరి ఇవ్వకుండా, వాటిని కూడా కేటాయించకుండా ఎప్పుడో పెండింగ్ గత గత గవర్నమెంట్ ఉన్న గవర్నమెంట్లో ప్రారంభించిన ఇండ్లను కూడా ఇప్పటివరకు అలకాశం లేకుండా ఉన్నాయి. కాబట్టి ఏ ఒక్క వాగ్దానాలను వాళ్ళు ఫుల్ఫిల్ చేయలే, at least more than ten percentage కూడా ఫుల్ఫిల్ చేయలేని పరిస్థితి. ప్రజలు చాలా విసిగిపోయిన్లు. ఈసారి mandate deadly against to the Congress వస్తుంది, మీరు వేచి చూడండి.
రైట్. ఇప్పుడు సార్, ఇప్పుడు మీరేమో అగ్నెస్ట్ కాంగ్రెస్ అంటున్నారు. ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఎంతో కొంత డెవలప్మెంట్ అయితే చేస్తూ ఉంది. సో దానికి తగ్గట్టుగా ఈసారి ఖచ్చితంగా ప్రజలు బ్రహ్మరథం పడతారు స్థానిక సంస్థలు అనే కోణంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆశావాహం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఎంతో కొంత డెవలప్మెంట్ చేయడం అనేది వాళ్ళ జాగిర. చెప్పిన చెప్పిన వాగ్దానాలను ఫుల్ఫిల్ చేయలే.
ఇంకా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ కాలేదు కదా.
ఇక టూ ఇయర్స్ చేసేది చేసిందా? రేషన్ కార్డులు అన్నారు, టైం పాస్ చేసింది కదా టూ ఇయర్స్. అంటే రేషన్ కార్డుల యొక్క మళ్ళీ ఇప్పుడు ఎందుకు రీవోక్ చేసిందంటే రేషన్ కార్డ్స్ ఇష్యూ మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ బెనిఫిట్ పొందామని చెప్పేసి మళ్ళీ రేషన్ కార్డు విషయం వచ్చింది. మళ్ళా రైతు బంధు, రైతు భరోసా పోయిన గవర్నమెంట్లో బంధు ఉన్నారు, ఇప్పుడు ఈయన భరోసా అన్నాడు. పాత గవర్నమెంట్ ఎండింగ్లో అంటే గత ప్రభుత్వం ఎండింగ్లో ఉన్న రైతు బంధుని మొన్న శాంక్షన్ చేసిండు. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి రైతు బంధు రెడీ చేసి తూతూ మంత్రంగా ఇచ్చిండు. ఫస్ట్ ఒక ఐదు ఎకరాలున్న చిన్న రైతులకు స్లాబ్ అన్నారు, తర్వాత అన్లిమిటెడ్ అన్నారు, వాళ్ళే కన్ఫ్యూజ్లో ఉన్నారు. కాబట్టి మళ్ళీ ఎలక్షన్స్ టార్గెట్ చేసుకుంటా మళ్ళీ ఏ విధానంగా మనం ఓట్లు దండుకునే విషయంలో కాంగ్రెస్ ప్రయత్నిస్తున్నది. ఏం ప్రయత్నించినా కూడా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళ పప్పులు ఉడకాయి.
రైట్ సార్, ఇక్కడ ఒక చిన్న లాజికల్ క్వశ్చన్. యాక్చువల్లీ ఇప్పుడు గత పది సంవత్సరాల్లో T R S I mean B R S development సరే చేసింది, సరిపోయింది.
అంటే డెవలప్మెంట్ అనేది వారు చేసింది ఉన్నది ఎంతో కొంత ఎక్కడో దిక్కునైతే ఉన్నాయి. నెక్స్ట్ పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రజాపాలన కూడా చేస్తూ ఉంది. సో ప్రజలు ఈ స్థానిక సంస్థల్లో వాళ్ళిద్దరికి కాకుండా BJP కి ఎందుకు ఓట్లు వేస్తారు? BJP ఏం చేసిందని వేస్తారు?
మీరు ఒక as a as a reporter కాకుండా as a common man any ప్లేస్లో జనరల్ డిస్కషన్ ఛాయ్ కొట్లల్లో కానీ, ఈవినింగ్ గ్యాదరింగ్స్ కానీ, బస్ స్టాప్లలో కానీ కామన్ ప్రజలు ఉన్నప్పుడు పబ్లిక్ టాక్ ఏమన్నదంటే, అరే ఈసారి ఒక్కసారైనా ఈ కమలం పువ్వుకు ఈ BJP వాళ్ళకైనా ఒకసారి ఇద్దామయ్యా అనే టాక్ ఈ రెండేళ్ల తర్వాతనే ఇప్పుడే వచ్చేసింది.
పబ్లిక్ టాక్.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రెండేళ్ల తర్వాతనే.
ఓకే,
ఆయన గవర్నమెంట్ ప రెండు సంవత్సరాలు రెండు టర్మ్స్ పరిపాలించిన ఎంత అయితే వ్యతిరేకత ఉన్నదో ఈ రెండేళ్లలోనే కాంగ్రెస్కు ఆ ఘనత దక్కింది. వాళ్ళు ఆ వ్యతిరేకతను వాళ్ళు మూట కట్టుకున్నారు. కాబట్టి అది డెఫినెట్లీ ప్రజలు ప్రజలలో కంపల్సరీ BJP అనేది ఉన్నది. అది ఎన్నికల్లో ఈ ఈ యొక్క లోకల్ బాడీ ఎన్నికల్లో కంపల్సరీ చూపెట్టబోతున్నారు.
ఈ పదకొండు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఏమేమి వస్తూ ఉంది సార్?
పదకొండు రాష్ట్రాల్లో గ్రామీణ ప్రాంతాలు, ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే గ్రామీణ సడక్ యోజన ద్వారా రోడ్లు కానీ, మరియు వైకుంఠ ధామాలు కానీ, మరియు రైతులకు రెండు వేల చొప్పున మూడు దఫాలుగా ఆరు వేల చొప్పున రైతులకు ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ, అంతేకాకుండా రైతులకు ఇన్సూరెన్స్ చేసి అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకు పెన్షన్ రూపంలో మూడు వేల రూపాయల చొప్పున కానీ, అంత్యోదయ స్కీమ్ అని గ కింది లెవెల్లో ఉన్న పావర్టీని రూపుమాపేందుకు ఇచ్చిన పథకాలు కానీ, ఇలా ప్రతి ఎన్నో పథకాలు ఉన్నాయి.
పదకొండు సంవత్సరాల్లో
వాటిని ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇప్పుడు నీకు అరవై గజాలు ఉంటే central government three lakhs loan ఇస్తుంది, దానికి రెండు లక్షలు స్టేట్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలి. ఇట్లాంటి ఎన్నో స్కీమ్స్ మన కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయి. అంతేకాకుండా ఉచిత బియ్యం ఇచ్చే పథకం కానీ, ఇలా పన్నెండు కోట్ల మందికి లెట్రిన్స్ కట్టింది, ల్యాబొరేటరీస్. ఎందుకంటే ఆడవాళ్ళు ఆరు బయట బయటికి పోవద్దని చెప్పేసి వాళ్ళ యొక్క మానాన్ని కాపాడేందుకు తీసుకున్న ఒక గొప్ప చర్య అది. కాబట్టి ఇట్లాంటి అన్నీ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి BJP సైడ్ కంపల్సరీ మొగ్గు చూపే అవకాశం ఉన్నది ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో.
BJP సైడ్ మొగ్గు చూపే అవకాశం ఉందని చెప్పేసి మీరు అంటున్నారు. కాకపోతే మీ పార్టీలో కొంత గొడవలు అయితే జరుగుతుంది. మొన్నటికి మొన్న రాజా సింగ్ గారిని మీరు బహిష్కరించిల్లు, మీ పార్టీ నుంచి బహిష్కరించేసిల్లు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు రీసెంట్గా బండి సంజయ్ గారికి ఈటల రాజేందర్ గారికి రీసెంట్ గొడవ, అంటే ఈ గొడవల ప్రభావం అనేది ఓటర్స్ మీద పడే అవకాశం ఉందా?
ఓకే, ఉండదండి.
ఎట్లా చెప్తారు ఉండదని?
That never impacts the voter. ఎందుకంటే ఇది గ్రామీణ స్థాయిలో జరిగే ఓటర్లు నెంబర్ వన్. మళ్ళీ రాజా సింగ్ గారి విషయం ఏంటంటే, మీరు ఒక మాట బహిష్కరించాలని, రాజా సింగ్ గారు వారి యొక్క పర్సనల్ రీజన్స్ పెట్టి వారు వారు రాజీనామా లేఖను పార్టీకి సమర్పించింది. వారు సమర్పించిన రాజీనామా లేఖను మాత్రమే పార్టీ ఆమోదించింది. Party had not suspended him. మీరు సస్పెండెడ్కును రాజీనామాను యాక్సెప్ట్ చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉన్నది. అది మీడియాలో డిఫరెంట్ డిఫరెంట్గా సస్పెండ్ చేసి సస్పెండ్ చేసి అంటారు. తనకు తాను పార్టీ it self ఒక లెటర్ ఇచ్చేసి షోకాజ్ నోటీస్ చేసి పంపించేస్తే దాన్ని సస్పెన్షన్ అంటారు. ఆయన ఇచ్చిన దాన్ని ఆమోదించింది, ఆ స్టేజ్లో ఉన్నది. నెంబర్ టూ, మీరు ఇంకా పెద్ద నాయకులు ఈటల బండి గారి విషయం ఎత్తారు.
ఈటల బండి.
అది ఈ ఎన్ని ఆర్గ్యుమెంట్స్ ఉన్నా కూడా వా ఈటల సైడ్ కానీ బండి సైడ్ కానీ ఎవరు కూడా వారు డైరెక్ట్ వారి పేర్లను వాళ్ళు బయటికి రివీల్ చేయకుండా వాళ్ళు విమర్శించుకున్నారు. అది వాళ్ళ అభిమానులు చేసిన అటు సైడ్ నుంచి ఇటు సైడ్ చేసిన కొంచెం గలాట జరిగిన వాస్తవం. But that never impacts the party. BJP లో ఎప్పుడైనా పార్టీ ఫస్ట్, పర్సన్ నెక్స్ట్, అది ఎవరైనా కానీ అదే ప్రిన్సిపల్స్తోని అదే ముందడిపోతుంది.
ఓకే ఓకే
అది కొంచెం జర్కింగ్ ఉన్నా కూడా ఓటర్ లెవెల్కి పోయి ఇంపాక్ట్ అయ్యే స్టేజ్కి అది లేదు. అది పార్టీ చూసుకుంటుంది, పార్టీ పెద్దలు పార్టీ చూసుకుంటారు.
రైట్ సార్, ఇప్పుడు మీ స్టేట్ ప్రెసిడెంట్ రామచంద్రరావు గారు కొత్తగా ఎన్నికైనటువంటి వ్యక్తి, సో ఆయన ఆయన ఆధ్వర్యంలో నిజంగా పార్టీ బలోపేతం అవుతుందా?
హండ్రెడ్ పర్సెంటేజ్ అండి. రామచంద్రరావు గారు ఒక దీర్ఘకాలం అనుభవమైన రాజకీయవేత్త. రెండుసార్లు ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా పోటీ చేసిండ్రు, ఒకసారి గెలిచారు, ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేశారు మల్కాజ్గిరి నుంచి, ఓడిపోయారనుకోండి. తర్వాత అనర్గళంగా పార్టీకి సేవలు అందించిండ్రు. Well known person and moreover is a very very well balanced person, approachable person. ప్రతి కార్యకర్తకు నాయకులకు అందుబాటులో ఉండే వ్యక్తి. తను తన జీవితం మొత్తం భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. వారు లాయర్గా ఉండి ఇప్పుడు ప్రస్తుతం కౌన్సిల్ సభ్యులు కూడా, బార్ కౌన్సిల్ సభ్యులు కూడా. అంతేకాకుండా వారు ఎన్నో ఎందరో భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ ఏబీవీపీ కార్యకర్తలు కానీ వాళ్ళ కేసులను కూడా వాళ్ళు ముందట పడి డబ్బులు తీసుకోకుండా వాళ్ళ కేసులను ఎన్నో పరిష్కరించారు. తెలంగాణ ఉద్యమంలో కూడా వారి యొక్క పాత్ర అమోఘం. కాబట్టి వారికి ఉన్న profile correct, suitable profile, compulsory is a balanced person అని చెప్తాను. ఈ the party will go with him and party will progress in his tenure.
Right sir, ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు ప్రభంజనం సృష్టిస్తాం అని మీరు అంటున్నారు. ఇప్పుడు అవుట్ ఆఫ్ ఇప్పుడు ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, what ever, ఎన్నింటికి మీరు ఎన్ని కైవసం చేసుకుంటారు? అసలు టోటల్ ఫిగర్ ఎంతో మీకు ఐడియా ఉందా?
మన తెలంగాణలో ఎంపీటీసీలు ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఉన్నాయి.
ఓకే
ఎంపీ ఎంపీపీలు మరియు జెడ్పీటీసీలు ఐదు వందల అరవై ఆరు ఉన్నాయి.
రెండు సేమ్,
రెండు సేమ్, జెడ్పీటీసీలు అంతే.
ఎంపీపీలు అంతే, జెడ్పీటీసీలు అంతే.
మరియు జెడ్ జిల్లా పరిషత్ చైర్మన్లు ముప్పై ఒకటి ఉన్నారు.
ఓకే, ఇప్పుడు ఇందులో BJP ఎంత కైవసం చేసుకుంటుంది?
దీంట్లో BJP పార్టీ సిగ్నిఫికెంట్గా మ్యాక్సిమం సీట్స్ గెలవబోతున్నది, మ్యాక్సిమం సీట్స్ గెలవబోతున్నది.
మ్యాక్సిమమా
మీరు గత పదిహేను సంవత్సరాల్లో స్థానిక సంస్థల్లో జరిగిన ఎన్నికల కంటే ఈసారి భారతీయ జనతా పార్టీ దీంట్లో రిమార్కబుల్ చేంజ్ చూపెట్టబోతున్నది. మీరు చూ మీరు అబ్జర్వ్ చేస్తారు. మళ్ళీ కావాల్సి వస్తే మీరు you can conduct interview after elections, after result sorry.
after results? Yeah yeah okay sir. Okay, last and final question. ఈ స్థానిక సంస్థల నడుమన మీరు ఫైనల్లీ ప్రజలకు ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
తెలంగాణ ప్రజలకు మరియు వరంగల్ జిల్లా ప్రజలకు చెప్పేది ఏంటంటే, కంపల్సరీ మీరు బీఆర్ఎస్ పాలనను రెండు టర్ములు చూసిండ్రు, ఈ యొక్క అధ్వానమైన కాంగ్రెస్ పాలనను ఈ రెండు సంవత్సరాలు సుమారుగా చూసిండ్రు. తప్పుడు మరియు అబద్ధాలతో వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి మీకు ప్రజలకు ఏ విధమైన ఫలితాలు కానీ ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఇద్దరు డబ్బులు దండుకున్నందుకే వారి యొక్క పరిపాలన కొనసాగించారు. కాబట్టి ఒక ఆల్టర్నేటివ్గా మీ ప్రజలలో ఉన్నమాట వాస్తవం, భారతీయ జనతా పార్టీ అనేది మీరు ఒక ఆల్టర్నేటివ్గా ఎన్నుకొని, ఒక ప్రత్యామ్నాయంగా ఎన్నుకొని భారతీయ జనతా పార్టీని లోకల్ బాడీ ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మ్యాక్సిమం జెడ్పీ చైర్మన్లను మరియు ఎంపీపీలను గెలిపించి పార్టీకి పట్టం కడితే రాబోయే తెలంగాణలో మన భారతీయ జనతా పార్టీ రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మనం విజయ దుందుభి మోగించే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ప్రజానీకానికి అందరికీ ఇదే నా మనవి.
రైట్, సో ఇదే ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.